నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పలుకూరు గ్రామంలో భవానీమాత భక్త గురువు షేక్షావలి సహకారంతో జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందాచారి ఆధ్వర్యంలో భక్తి విశిష్టత, తల్లిదండ్రుల విశిష్టత కరపత్రాల ఆవిష్కరణ పంపిణీ కార్యక్రమం, తల్లిదండ్రులకు పాదపూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జేఎస్ఎస్ బ్రహ్మానందచారి మాట్లాడుతూ,
ఈరోజు భవానీ మాత భక్త బృందం షేక్షావలి గురువు గారి సహకారంతో శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో తల్లిదండ్రుల విశిష్టత, అలాగే పెద్దలను గౌరవించాలనే విషయం మీద భక్తి భావన పైన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మంచి మార్గానికి దగ్గరి దారి భక్తి. అటువంటి మార్గంలో ప్రయాణించడం ప్రతి ఒక్కరి అదృష్టమని మీ బ్రహ్మానందచారి తెలుపుతూ, అలాగే మీకు జన్మనిచ్చిన మీ తల్లిదండ్రులను కూడా ప్రతి ఒక్కరు ప్రేమించాలని, ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులను వదిలి వృద్ధాశ్రమంలో వదలడం చాలా బాధాకరమని, ఈ విషయాన్ని మీ పిల్లలు కూడా గమనించుతారు కాబట్టి మీరు కూడా రేపొద్దున ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీకు ప్రత్యక్ష దైవాలంటే మీ తల్లిదండ్రులే కాబట్టి మీ తల్లిదండ్రులను ప్రేమించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి ఈ సందర్భంగా కరపత్ర ఆవిష్కరణ, అలాగే పాదపూజ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలు. వాస్తవంగా అందరికీ నమస్కారం. శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి భవానీ మాత గురువైన శేక్షావళి దంపతులకు వారి కుమారులు, కుమార్తె పాదపూజ చేస్తున్నాడు. ఎందుకనంటే మన పురాణ కాలంలో ఈశ్వరుడు పార్వతీదేవి గణపతి దేవునికి ఇచ్చిన సలహా ఈ విషయం. ఎందుకనంటే వాస్తవంగా వచ్చేసి కుమారస్వామి గణపతి దేవుడు ఆధిపత్య పోరుగు ఇద్దరు కొట్లాడుతుంటే సమస్త లోకాలు తిరిగి వచ్చిన వాళ్లకు ఆధిపత్యం ఇస్తామని చెప్పి ఈశ్వరుడు తెలియజేయగా, కుమారస్వామి నెమలి వాహనం తొందరగా పోతాడు, నేను పోలేనని గణపతి స్వామి ఆది దంపతులు అడగ్గా వారు చెప్పిన సలహా ఏమంటే ప్రత్యక్ష దైవాలు తల్లిదండ్రులే నాయన, వాళ్ళని మించిన వాళ్ళు లేరు అనే విషయం తెలియజేసినారు. కాబట్టి ఈ సందర్భంగా మీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు సహకరించిన అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలు.